విశాఖ ఏజెన్సీ లో అరకు మండల టిడిపి ప్రముఖులు వైయస్సార్సిపీ తీర్ధం పుచ్చుకున్నారు. రాష్ట్రములో చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలకు, నీతివంతమైన పాలనకు ఆకర్షితులై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని పెదలబుడు మాజీ సర్పంచ్ సమడ్డి రఘునాథ్, గులాబీ మరియు కొర్రయి పంచాయతీ టిడిపి మాజీ సర్పంచ్ దొన్ను పేర్కొన్నారు. సుమారు 40 మందితో కలిసి అరకు నియోజకవర్గ శాసన సభ్యులు చెట్టి పాల్గు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్ధం పుచ్చుకున్నామని తెలిపారు. ఎమ్మెల్యే చెట్టి పాల్గుణ కండువాలతో వారిని పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గుణ మాట్లాడుతూ పక్షపాత లేకుండా కులాలకు, మతలకు, పార్టీలకు అతీతంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రజలలో ఎంతో మేల్కొలుపు కలిగించాయని అన్నారు. ప్రజలు దుష్ట రాజకీయాలకు స్వస్తి చెప్పి సుభిక్ష పాలనను ఆహ్వానిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. రాబోతున్న జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో పార్టీ శ్రేణులు గెలుపే లక్ష్యంగా అరకు వేలి మండలంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అంకితం ఇస్తామని ఎమ్మెల్యే శెట్టి పాల్గుణ పేర్కొన్నారు.
చెప్పండి.
గౌరవనీయులు మన అరకు ఎమ్మెల్యే గారు శెట్టి పాల్గుణ గారికి, అలాగే పత్రికా మిత్రులకి, అలాగే సర్పంచ్లకు, సర్పంచ్ పోటీ చేసి ఈరోజు పాల్గుణ గారి సమక్షంలో జాయిన్ అయిన సభ్యులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు నా నమస్కారాలు. నేను ఈరోజు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడానికి కారణం ఉంది. ఆ రోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు, సర్వేశ్వర గారు ఉన్నప్పుడు మాట అయితే కుమార్కి ఇచ్చాం తెలుగుదేశం తరఫున రెండు, వైఎస్ఆర్సీపీ 2.5, తెలుగుదేశం 2.5 అని. ఆ రోజు సీఎం గారు దత్తత తీసుకోవడం, మా గులాబీ శ్రీమతి గారు, గులాబీ గారు సర్పంచ్ అవ్వడం, దత్తత తీసుకోవడం, ఆ సమయంలో మేము పార్టీకి, తెలుగుదేశం పార్టీకి వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ మా సామాజిక వర్గానికి కుమార్కి అన్యాయం జరిగింది. దాంతోపాటు ఎప్పుడైతే గట్టిగా నేను అడిగానో అక్కడ నేను పార్టీలో, పార్టీ అధిష్టానం అనగా శ్రావణ్ అవ్వచ్చు, అబ్రాహం అవ్వచ్చు, నేను చెడ్డయ్యాను. సర్వేశ్వర గారు, స్వర్గీయులు సర్వేశ్వర గారు, సోమ గారు కూడా సెడ్ అయ్యాను. దాంతోపాటు దొన్ను మినిస్టర్ ఏ రోజు పార్టీకి వచ్చారో అక్కడ సెడ్ అయ్యాను. ఈరోజు నాకు తెలుగుదేశంలో సముచిత గౌరవం కూడా, సముచిత స్థానం కూడా ఇవ్వలేదు. ఈరోజు ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు రాగానే ఆయన నోట అంటే నాకు చాలా కడుపు నిండిపోయింది. ఈరోజు మాకు మీరు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మీకు ఇది మన సోదరులు అందరితో కలిసి ఎంపీటీసీలు, జెడ్పీటీసీ రెండు ఈ మండలంలో మీకు ఇస్తామని నేను హామీ ఇస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, శెట్టిపాలెగూడ నాయకత్వం, శెట్టిపాలెగూడ నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. తప్పేం లేదు.
నా పేరు సమర్థి గులాబీ. ఒకప్పుడు ఇక్కడ పెదలబుడు పంచాయతీలో మాజీ సర్పంచ్ నేను. ఇక్కడ సర్పంచ్ అయ్యాక అన్ని విధంగా మరి పెదలబుడు పంచాయతీలోనే మరి అన్ని విధంగా మేము బాగా చేసాము. కనీసం ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెద్ద నాయకులు ఉన్నారు, కనీసం మా గురించి ఇంత కూడా పట్టించుకోలేదు. కనీసం తెలుగుదేశం పార్టీ అంటే మా ఆయనకి అంత ఇష్టము. అలాంటప్పుడు అన్ని పని చేసినా సరే ఒక్కరోజు కూడా మీటింగ్ అయినా సరే ఏటైనా సరే ఒక రోజు కూడా మాకు పిలవారు. అందుకనేసి తెలుగుదేశం పార్టీకి మేము ఇడవడం జరుగుతుంది. ఇదేంటంటే మరి వాళ్ళు సొత్తు కాదు, పార్టీ అంటే అందరిది, కానీ మాది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యారు. కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఇక్కడ శెట్టి పాల్గొన్న మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళు మరి సమక్షంలో మేము ఈ పార్టీకి రావడం జరుగుతుంది, జరిగింది. కాండువా వేసుకున్నాం ఈరోజు. మరి సంతోషంగా మేమైతే అప్పుడు తెలుగుదేశం పార్టీ కష్టపడి పనిచేసినా మాకు టికెట్ కూడా ఇవ్వలేదు. ఒక పార్టీలో పని చేసామంటే ఒక టికెట్కి ఒక సింబల్కి మేము ఆశపడతాం. అలాంటిది కానీ మాకు అప్పుడు 20 సంవత్సరం మేము పార్టీలో పనిచేసినా కనీసం ఎప్పుడు కూడా మేము పార్టీ సింబల్లో గెలవలేదు. మామూలు ఇండిపెండెంట్గానే గెలిచాము. రెబ్బల్గా కూడా నేను జెడ్పీటీసీగా పోటీ చేశాను. ఇప్పుడు పోటీ చేశాను, మాకు టికెట్ ఇవ్వలేదు. అందుకే మేము మరి వైసీపీలో చేరడం జరిగింది. వైసీపీకి మేము బలపరుస్తాము, జెడ్పీటీసీ కూడా గెలిపిస్తాము, సత్తా ఏంటి చూపిస్తామని మేము సభాముఖంగా ఈరోజు తెలియపరుస్తున్నాను. జై.
మంచి గుర్తింపు పొందిన ఫ్యామిలీ రఘునాథ్ గారు, గులాబ్ గారు. గతంలో వారు మేజర్ పంచాయతీలో 2 టైమ్స్ సర్పంచ్గా చేశారు. అదేవిధంగా ఇప్పుడు ప్రెజెంట్ టీడీపీ నుంచి రెబల్గా జెడ్పీటీసీ అభ్యర్థిగా బరిలోకి ఉన్నారు. మంచి కుటుంబం వాళ్ళది. వారు వైసీపీ పార్టీకి వచ్చి మేమున్నాము, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ఆకర్షితులయ్యాము. అనేక రకాల పదవులు మన గిరిజన ప్రాంతానికి జగనన్న గారు అందిస్తున్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే కూడా ప్రజలతో మమేకమై, ప్రజలతో కలిసిమెలిసి ఒక సాధారణ వ్యక్తిగా ప్రయాణం చేస్తున్నారు. అందుకే మేము పార్టీకి ఆకర్షితులై పార్టీ బలోపేతానికి కష్టపడి పనిచేస్తాం, మాకేం పదవులు వద్దు అని వారు చెప్తున్నారు. చాలా గొప్ప వ్యక్తులు వారు. అరకువేలి మండలానికి వారి సేవలు గతంలో చాలా చేసి ఉన్నారు. వారు చేసిన సేవల్ని తప్పకుండా నేను వినియోగించుకుంటాను. రాబో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో వారి యొక్క స్థానాన్ని పదిలపరుస్తూ వారికి ఈ యొక్క బాధ్యతలు అప్పగిస్తూ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి నాయకత్వంలో వీరిని తప్పకుండా సముచిత స్థానం కల్పించాలని మా పార్టీ కూడా నేను కోరి వారికి విన్నవించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా యాక్చువల్గా వరుసకి తమ్ముడు అవుతాడు మా తమ్ముడు రఘునాథ్ గారు. వారికి పార్టీ విషయంలో కూడా జిల్లా స్థాయిలో కానీ లేదా రాష్ట్ర స్థాయిలో కానీ వారికి ఇష్టమైన పార్టీ పదవి కూడా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. వారి సేవల్ని బ్రహ్మాండంగా యూజ్ చేసుకుంటున్నారు అరకువ్యాలీ మండలంలో. అదేవిధంగా ఆరు మండలాలు కూడా ఆయన యొక్క సేవల్ని తప్పకుండా పార్టీ ఉపయోగించుకొని పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేస్తారు మా సమరెడ్డి జగన్నాథ్ గారు, తమ్ముడు గారు.
అంటే పార్టీ నాయకులు ప్రెసిడెంట్ గారు.